గుడ్. నిన్ను అవమానించి టైం వేస్ట్ చేయను. నాతో చేతులు కలిపిన వాళ్ళని నేను గౌరవిస్తాను. నువ్వు నన్ను గట్టిగా కొట్టావు, చాలా నొప్పి, అందరికీ తెలుసు. ఇప్పుడు నాకు ఇంటర్నల్ హెమరేజ్. వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రమాదం. అర్థమైందా? Don't worry. మెల్లిగా నీ అంతరాత్మకు అలవాటు అయ్యే వరకు నిన్ను ఇబ్బంది పెట్టను. అందుకే నీకు ఇవాళ సెలవు. నీకు ఫ్లూ జ్వరం, మెడికల్ లీవ్. నన్ను సబ్ ఇన్స్పెక్టర్ ప్రసాదే హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇంకెవ్వడూ వద్దు. అన్నట్టు మా వాళ్ళిద్దరూ మీ ఇంటికి గెస్టుల్లా వస్తారు. సురేందర్, మాల, వాళ్ళిద్దరూ మీ ఇంట్లో ఉండి ఏ పొరపాటు జరగకుండా నిన్ను, నీ కుటుంబాన్ని చూసుకుంటారు. వెళ్ళు.
Sir sir yes sir, internal haemorrhage ఉంది. అవును సార్, రక్తం కూడా కక్కున్నాడు సార్. ఆయన స్పృహలో లేడు సార్. అవును సార్, డీసీపీ ఆదినారాయణ గారే ఇంటరాగేట్ చేశారు సార్. ఇప్పుడు హాస్పిటల్కి అదే తమన్ని. Yes sir, thank you sir. అర్థమైంది సార్, జాగ్రత్తగా ఉంటాను సార్. ఆరుగురు కమాండోలు తీసుకెళ్తాను sir. Yes sir, thank you sir.
ఏంటి?
ఎవరో విఐపి వెళ్తున్నట్టున్నారు.
ఓ,
నేను చూడొచ్చా?
గొడవ చేయకూడదు. నాన్నగారు నిద్రపోతున్నారు, ఒంట్లో బాలేదు కదా.
నాకు బాగోలేదు.
అవును కదా, అందుకే బుద్ధిగా పడుకోవాలి. పడుకో పడుకో.
నువ్వు ఇక్కడే ఉండు.
మెట్లు దిగాను డాడీ. డాడీ.
ఏంటి ఏం తినకుండా వెళ్ళిపోతున్నారు?
అర్జెంటుగా వెళ్ళాలి.
పోనీ జ్యూస్ ఇవ్వనా?
సుమి, మర్చిపోయాను, ఆ గెస్ట్ రూమ్ రెడీ చేసి పెట్టు, ఇద్దరు గెస్ట్లు వస్తున్నారు.
ఎవరు?
నువ్వు ఎక్కడున్నావా? మీ ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను. What the hell is happening? I say
Forensic వెళ్ళి ఫైల్ తీసుకొస్తున్నాను.
జోకులు వస్తున్నావా? మరి ఇంకేంటి, నీకేమైనా బుర్ర ఉందా?
వరాండాలో పంచాయతీ పెడుతున్నావా?
Oh sorry, how could you let this happen man?
ఒంట్లో బాగలేదయ్యా, I was not well.
అందుకనే జడ్డి విధం ప్రసాద్ గారికి అంత బాధ్యత అప్పచెప్తావా? వాడికి ఈడియట్ స్టూపిడ్ ఫుల్ అందరికీ తెలుసు.
డ్యూటీలో చచ్చిపోయిన వాడిని తిట్టేం ప్రయోజనం?
డ్యూటీలో చచ్చిపోవడం మన డ్యూటీ కాదు, అలాంటివి జరగకుండా ఆపడమే పోలీసు వాడి డ్యూటీ.
బహుశా అలా చేయడంలోనే చచ్చిపోయాడేమో. నీకేం తెలుసు?
నీకు తెలుసా? నువ్వు చూసావా?
నీకు మాత్రం తెలుసా? నువ్వు చూసావా?
నాకేం తెలుసు, డిపార్ట్మెంట్కి ఏం తెలుసు? Damn you man. Bhadra లోపల ఉన్నాడు, శివ నెంబర్ టూ అయిపోతాడు అనుకున్నాను. చేతికి చిక్కిన వాడిని చేతులారా వదిలేశాం. ఇప్పుడు శివకి ఏమైనా ఇంకా ఎన్నో బస్సులు పేలిపోతాయి. మన సీను లాంటి చిన్న పిల్ల. సారీ, అయినా మనం ఏం చేస్తాం? ఆ శ్రీనివాస్ గారి లాంటి వాడు ఉన్నప్పుడు వాడు నా చేతికి ప్రాణాలతో దొరికితే వాడు.
అలా మాట్లాడకు. పాప ఆయన ఎందుకు అలా చేశారు? నిన్నటి వరకు ఆయనే మనకు ఆదర్శం. ఆయన పరిస్థితిలో మనం ఉంటే తెలుస్తుంది.
What shit are talking man? ఎలాంటి పరిస్థితులు అయినా నేను నువ్వు అలా చేస్తామా? What's wrong with you? అయినా నువ్వే వాడిని సిబిఐకి పట్టించావు. అలాంటి ద్రోహికి మనకి తేడా లేదు.
అయితే మనం మాత్రం మంచి వాళ్ళ ఉంటాం.
Of course. నీకేమైనా డౌట్ ఉందా?
ఇదిగో, ప్రతి వాడికి ఒక బ్రే
ఏంటంటే ప్రతి వాడికి ఏంటంటే సి సీదా ఫోన్.
బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది. Hello, yeah
ఏమండి, నేనే.
Sumi, one minute. Abbas,
ఏంటి
నీతో కాస్త విడిగా మాట్లాడాలి.
ఫినిష్ అయ్యి మాట్లాడదాం.
ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా. సారీ. యా
మీ గెస్ట్లు వచ్చారండి. Hello hello hello, line cut అయిందనుకున్నా.
yeah లేదు, చెప్పు,
మీరు పొద్దున్న చెప్పారు కదండి ఇద్దరు గెస్ట్లు వస్తారని, వాళ్ళిద్దరూ వచ్చారు, మాలా, సురేంద్ర.
వస్తాను.
మీరు రావడం లేట్ అవుతుందని ఇప్పుడే అంటున్నా.
వచ్చి చాలాసేపు అయిందా?
లేదు,
లేదు, I'm sorry, మీరే చెప్పండి.
మళ్ళీ ఫోన్ చేశాను, బయలుదేరిపోయారన్నారు. టీ?
అంకుల్ డాడీ తర్వాత వస్తాను.
వీళ్ళు గెస్సే.
నేను సురేందర్, తను మాల. మరి మీరు madam?
I'm Gulshan. Uncle daddy India Today తెమ్మన్నారు.
India today ఎక్కడ ఉందా చూడు, కింద. పొద్దున్నే చూశాను, సీను గారు తీసుకెళ్ళిపోయాడు.
ఇక్కడ లేదు.
ఆ స్పోర్ట్స్ స్టార్ కింద ఉందా చూడు, ఉందా?
ఏంది సీనియర్?
ఆ రాక్షసుణ్ణి లేపకు, ఇప్పుడే నిద్రపోయాడు.
మేడం
కాసేపు అయ్యాక వచ్చి కథలు చెప్దు గానీ నేను కూడా ప్రశాంతంగా వంట చేసుకుంటాను.
అలాగే ఆంటీ, బాయ్ బాయ్.
బాయ్. ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అన్నీ దీంట్లో రాసున్నాయి. ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకి కమాండర్తో మీటింగ్. ఏడు గంటలు బయలుదేరితే చాలు. వెళ్లే ముందు నన్ను కలిసి వెళ్ళండి.
మీ గెస్ట్ రూమ్.
తెలుసు, వదిన గారు అన్నీ చెప్పారు.
బయటికి వెళ్తున్నారా?
అవును,
వంట అయిపోయింది, భోంచేసి వెళ్ళకూడదు?
ఇప్పుడే ఏంటి, ఆకలి లేదు, వచ్చాక తింటాను. వాళ్ళని భోంచేయమను. నువ్వు నువ్వు కూడా నా కోసం వెయిట్ చేయొద్దు.
ఇది మా ఇంట్లో చూపించక్కర్లేదు, నాకు ఇష్టం ఉండదు.
ఓకే, విషయానికి వద్దాం. మా కమాండర్తో మేము ఎప్పుడు మాట్లాడాలన్నా ఈ రేడియోలో కాంటాక్ట్ చేయగలుగుతాం. మీ పోలీసులు మా మాటలు మానిటర్ చేయాలన్నా చేయలేరు, చేసినా ఏం వినిపించదు. ఇది లేటెస్ట్. అసలు ఈసారి కమాండర్ మాట్లాడితేగా ఓన్లీ బీపింగ్, ఒక లాంగ్ బీప్ ఇస్తే రెడీగా ఉండమని అర్థం. మూడు బీప్స్ ఇస్తే నీ భార్యని నీ కొడుకుని చంపేయమని అర్థం. ఇవన్నీ నీకెందుకు చెప్తున్నానంటే నువ్వు మా కమాండర్కి సరియైన సమాధానాలు చెప్పి సహకరిస్తావని. ఓ ఓ హో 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 డీసీపీ గారు, నేను ఇంకా పూర్తిగా చెప్పనే లేదు. ఏమలా అన్నీ చెప్పానా?
జీప్ సంగతి.
మీ జీప్ని గార్డ్స్ని తీసుకెళ్ళద్దు, ట్యాక్సీలో వెళ్ళండి. ఆలస్యం అయితే కమాండర్కి ఇష్టం ఉండదు. అన్నీ జ్ఞాపకం ఉన్నాయా? ఏంటి ఆలోచిస్తున్నావు? మా ఇద్దరిని కొట్టి చంపేస్తే మీ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుందనా? మా వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు.
ఎక్కు.
ఎవరయ్యా చైన్ లాగింది? ఎవరో చైన్ లాగింది?
కమాన్ తీసుకురండి. ఎక్కువ పని.
ఎవరయ్యా చైన్ లాగింది? ఎవరు? నేను ఒక పోలీస్ ఆఫీసర్ని. Can I get lift?
ఏమిటి ద్రోహం చేశాడనా? పొరపాటు. నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోలేదు. ముందు అది కూడా అంతే. అయితే సుమిత్రని సీనుని కాపాడటం కోసం మొత్తాన్ని మాతో చేరిపోయాడు. నీకు కూడా భార్య బిడ్డ ఉన్నారుగా.
జీనత్, గుల్షన్. అందుకే ఫ్యామిలీ ఉన్నవాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
I'm I'm sorry. Seenu Sumitra ఎక్కడున్నారు?
ప్రస్తుతానికి క్షేమంగా వాళ్ళింట్లోనే ఉన్నారు. నేను ఈ రేడియోలో ఒక లాంగ్ బీప్ ఇస్తే మా వాళ్ళు అక్కడ చంపటానికి సిద్ధమవుతారు. They are మూడు బీపులు ఇస్తే మీ వాళ్ళు చచ్చిపోతారు. సురేంద్ర చెప్పాడు కదా. Okay, let's not waste any more time. నేను అడిగిన వాటికి జవాబు చెప్పు.
చెప్పు. అది ఏం చెప్తే మటుకు వీడేం చేయగలడు?
నువ్వు నోర్మై, అతను చెప్తాడు. టెర్రరిస్ట్ సెక్షన్లో ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి? ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి?
నాలుగు.
గుడ్. ఏమిటవి?
Intelligence, interrogation, planning and operation.
Not bad. Operations incharge ఎవరు?
D I G Narayana Swamy.
No no, సరిగ్గా చెప్పు.
D I G D I G Narayana Swamy. D I G Narayana ఆయనే. భద్రా నా మాట విను, భద్రా నా మాట విను.
నేను it's me.
No no, Abbas Abbas ఎందుకు అబద్ధం చెప్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. డిఐజీ నారాయణ స్వామియే కదా ఆపరేషన్స్.
I'm sorry అది.
D I G Narayana Swamy కదా.
Shut up! It's enough.
Bhadra Bhadra నా
ఏం కాదు, పొద్దున్నే వచ్చేస్తాడు.
No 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 no.
పేరు, ఒక్క పేరు చెప్తే చాలు. ధనుష్. ఎవరు?
నేను ఒక పోలీస్ ఆఫీసర్ని.
సార్, నేను పీటీ డ్రైవర్ని, నేనేం తప్పు చేయలేదు
నాకు మీ సహాయం కావాలి అంతే. పోనీ.
చెప్పు, ధనుష్ ఎవరు?
ఇక్కడే. Stop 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 stop.
Sir. అసలు ఎక్కడికి వెళ్ళాలో మీకు తెలుసా?
ఇక్కడే పైనుంచి నీళ్లు పడే చప్పుడు వినిపించింది.
అదేం కొండ గుర్తు సార్?
Back back.